పుష్ప టూ రెండు తెలుగు రాష్ట్రాల్లో కాకుండా బీహార్ రాష్ట్రం పాట్నా నగరంలోనైతే ట్రైలర్ని విడుదల చేయడం జరిగింది. అక్కడికి పోస్ట్ ప్రొడక్షన్ ఇంకా బ్యాలెన్స్ ఉండడం వల్ల డైరెక్టర్ సుకుమార్ రాలేకపోయినా అల్లు అర్జున్ అక్కడ చూడడానికి చాలామంది అభిమానులు అయితే వచ్చారు. అక్కడికి అభిమానులు అంటే అల్లు అర్జున్కి మొత్తం దేశం మొత్తం ఫ్యాన్ బేస్ ఉంది కాబట్టి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది వస్తారని పోలీసులు భావించారు. దానికి తగ్గట్టుగా బందోబస్తు ఏర్పాటు చేశారు. కానీ ఉత్తర భారతదేశం మొత్తం కలిపి అక్కడ చాలామంది అభిమానులు వచ్చేసారు. దాదాపు లక్ష మందికి పైగానే అక్కడికైతే అభిమానులు రావడం జరిగింది. స్టేడియం మొత్తం కిక్కిరిసిపోయింది. స్టేడియం బయట కూడా చాలామంది జనాలు వెయిట్ చేయాల్సి వచ్చింది. ఆ వాళ్ళు చాలామంది ఆ ట్రైలర్ విడుదలైన తర్వాత, యూట్యూబ్లో విడుదలైన తర్వాత టీ ఫోన్లో చూసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది వాళ్ళకి. అంటే మైదానం బయట ఉన్న వాళ్ళకి. అంటే ఉత్తరాంధ్ర ఉత్తర భారతదేశంలో కూడా అల్లు అర్జున్కి ఫ్యాన్ బేస్ చాలా ఉంది. ఈ సినిమా ట్రైలర్ విడుదలైన తర్వాత దాదాపు ఈ సినిమాపై అంచనాలు అయితే పెరిగిపోయాయి. మరి ఇప్పుడు మెగా ఫ్యాన్స్ ఈ ఇక్కడ ఏ విధంగా తీసుకుంటారు, ఏ విధంగా చూస్తారో చూడాలి. ఇక్కడైతే మెగా ఫ్యాన్స్ ఒకవేళ ఏమైనా వారు చేసి సినిమా కలెక్షన్ రాకుండా నెగిటివ్ టాక్ తెప్పించి ఏర్పాట్లు చేయడానికి కొంతమంది ఉన్నారనేది టాక్ కూడా ఉంది. ఏదేమైనా సరే పవన్ కళ్యాణ్ అయితే కొంతవరకు కూల్ చేశారు. సినిమా మరో రెండు వారాల్లో రాబోతుంది కాబట్టి ఇప్పుడు మరొక పరిణామం వస్తే రావచ్చు. పవన్ కళ్యాణ్ గారితో ఏదైనా ఒకవేళ స్టేట్మెంట్ ఇప్పించే అవకాశాలు ఉంటే ఉండొచ్చు. ఎందుకంటే అల్లు అరవింద్ గారు ఆ తెలివితేటలు ఉన్నాయి కాబట్టి ఆయన అయితే ఏదో ఒకటి ప్లాన్ చేయొచ్చు.